కార్మికులకు కర్షకులకు తాను అండగా ఉంటానని బసంతనగర్ కార్మిక నేత కౌశిక హరి అన్నారు. అంతర్గాం బీఆర్ఎస్ మండల నాయకుడు బానోతు తిరుపతి నాయక్ ఆధ్వర్యంలో ఇటీవల కౌశిక హరి బసంతనగర్ కేశవరం కాంట్రాక్టు కార్మిక సంఘం ఎన్నికల్లో విజయం సాధించడంతో సన్మాన కార్యక్రమం నిర్వహించి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కౌశిక హరి మాట్లాడుతూ కార్మిక కుటుంబంలో పుట్టిన తాను కార్మికులకు అండగా ఉంటానని ఏనాడు అనుకోలేదని, కానీ బసంతనగర్ ఎన్టీపీసీ లారీ కార్మిక సంఘం తదితర సంఘాలకు ఎన్నుకున్నారన్నారు. బసంతనగర్ కేశవరం ఫ్యాక్టరీ ఎన్నికల్లో విజయం సాధించినందుకు సంతోషంగా ఉందని, కానీ కార్మికులకు ఈ 10 సంవత్సరాల్లో తీరని అన్యాయం జరిగిందని అన్నారు. నాయని నరసింహారెడ్డి, బంగారు లక్ష్మణ్, నరేంద్ర, జీవన్ రెడ్డి తదితరులు పదుల సంఖ్యలో రేట్లను పెంచితే నేను గెలిచిన తర్వాత వందల మందికి రేట్లు పెంచానన్నారు. వందల మందికి గ్రేడ్లు ఇవ్వడం జరిగిందన్నారు. మా తర్వాత వచ్చిన గ్యాంగు 10 ఏళ్లలో నిర్వీర్యం చేశారన్నారు. కార్మికులను బానిసలుగా మార్చుకున్నారన్నారు. కార్మికులకు తీరని అన్యాయం నిర్వీర్యం చేశారని అన్నారు. ఈ గ్రామాల్లో అన్నింట పనిచేశామన్నారు. ప్రాజెక్టులో భూములు కోల్పోయిన వారికి ధరలు పెంచేలా చేశామని, ఈ రోడ్డు కోసం ఆమరణ నిరాహార దీక్షలు చేపట్టామని, ముంపు గ్రామాల R&R package కోసం పెద్ద ఎత్తున కొట్లాడామని, ఇలా ప్రతి సమస్యలో మీతో పాటు ఉన్నానని అన్నారు. ఏ సమస్యనైనా మనం అడుగు పెడితే పరిష్కారం అయిందని అన్నారు. కొంతమంది చేసిన తప్పులకు ఈరోజు పార్టీ బలైందని, ఈ పొరపాటు మళ్లీ మళ్లీ చేయొద్దన్నారు. పార్టీని కాపాడుకోవాల్సిన అవసరం ఉందన్నారు. కార్యకర్తలకు అండగా తానుంటానని అన్నారు.
తప్పకుండా మాతోటి పోటీకి వచ్చేవారు కూడా గెలవలేరని నేను సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. సరే, రాజకీయం అన్నప్పుడు అన్నీ చేస్తూ ఉంటాం, కానీ అప్పుడు చేసినటువంటిదే పని. నేను వాస్తవానికి ఒక కార్మికుని కుటుంబంలో మా నాన్న కార్మికుడు, మనం అంతా కూడా ఇక్కడ కార్మికులే కాబట్టి అప్పుడు నేను బీజేపీలో బలంగా ఉన్నప్పుడు ఎన్టీపీసీలను అక్కడనో ఇక్కడనో అందరికీ అడిగితే పని పెట్టించేటోడిని. పని పెట్టించిన తర్వాత ఏమైంది, వాళ్ళకు పనికి తగ్గ వేతనం వస్తలేదని మళ్ళీ కంప్లైంట్లు వచ్చినాయి. వాళ్ళ కోసం మాట్లాడడం, అదేవిధంగా కార్మికులు చనిపోవడం, చనిపోయినప్పుడు మనం పోయి డబ్బులు ఇప్పియడం. దీంతో నేను అప్పటి వరకు నేను మన రామగుండం మండలమే ఉండే, రామగుండం మండలం టౌన్కు లీడర్ నుండి గ్రామాలకు సంబంధించిన సమస్యల మీద ఇక రాను రాను అయిపోయిన ట్రేడ్ యూనియన్ లీడర్ అయిపోయినాం. అవే సమస్యలను కంటిన్యూ, నౌకరీ కావాలి, నౌకరీ పెట్టేయాలి, నౌకరీ పెట్టించినాక సమస్య వస్తే సమస్య వచ్చినాక పరిష్కారం చేయాలి. దాంతో మనం టీడీపీకి పోయినాం. కాగానే కేశవరం ఎన్నికలు వచ్చినాయి, ఫస్ట్ టైం గెలిచినాం. ఇక కేశవరంలో గెలవంగానే ఒక దాదాపు ఒక 50 యూనియన్లు మనను గౌరవాధ్యక్షునిగా పెట్టుకోవడం జరిగింది.
పెట్టుకున్న సందర్భంలో ఇవాళ గతేళ్ళ 10 ఏళ్ళలో మనం చేసిందే పనే. అంటే ఒక కాంట్రాక్ట్ కార్మికునికి ఇట్లా జీతాలు పెంచవచ్చు, అన్స్కిల్డ్ నుంచి సెమీ స్కిల్డ్ చేయొచ్చు, సెమీ స్కిల్డ్ నుంచి స్కిల్డ్ చేయొచ్చు, స్కిల్డ్ నుంచి పర్మనెంట్ చేయొచ్చు అనేది కూడా అక్కడ ఇప్పటివరకు లేకుండే. నాకంటే ముందు పెద్ద పెద్ద వాళ్ళు చాలా మంది చేసారు. నాయన నరసింహారెడ్డి, బంగారు లక్ష్మణ్, నరేంద్ర, జీవన్ రెడ్డి, శ్రీధర్ బాబు అందరు చేసారు. కానీ వాళ్ళు చేసేది ఏముండే, ఏడాదికి ఒకసారో రెండేళ్ళకి ఒకసారి వాళ్ళు ఒక ఐదుగురికో ఆరుగురికో రేట్లు పెంచుడు, అప్పుడు పర్మనెంట్కే ఉండే, వాళ్ళకు ఒక ఇంత గ్రేడ్ ఇచ్చుడు, వెళ్ళిపోవుడు. కానీ మేము వచ్చిన తర్వాత వందల మందికి రేట్లు పెంచుడు, వందల మందికి బేసిక్లు ఇప్పించుడు, వందల మందికి గ్రేడ్లు ఇప్పించడం పర్మనెంట్ వాళ్ళకు, అంటే వందల సంఖ్యలకు తీసుకుపోయినాం.
ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు బానోతు తిరుపతి నాయక్, జెడ్పీటీసీ ఆముల నారాయణ, కౌన్సిలర్ కౌశికలత, మాజీ సర్పంచులు కుర్ర వెంకటమ్మ, నూకరాజు, ధన్ని రాజేష్, బండారి ప్రవీణ్ కుమార్, తుంగపిండి సతీష్ కుమార్, గేట్ల శంకర్రెడ్డి, గంగాధరి రామన్న, మల్లయ్య, సతీష్ కుమార్, నిమ్మరాజుల రవి, నరేందర్ తదితరులు పాల్గొన్నారు.